కొమురయ్య విగ్రహాన్ని అయితే నేను దగ్గర నుంచి అయితే చూపెట్టబోతున్నా. సో నాకు ఇతను ఇష్టం అన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, గొడ్డలు పట్టిండు చేత్తో. సో ఇతను గొర్రెల కాపరి అప్పుడు. సో రైతు కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నాడో. సో ఈ విధంగా ఉండేది దొడ్డి కొమురన్న. సో దొడ్డి కొమురన్న మళ్ళీ ఒకసారి చూపెడుతున్నా. సో ఇతనే దొడ్డి కొమురన్న. సో ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే సో Kadavendi గ్రామంలో అయితే ఉన్నాం. సో Kadavendi గ్రామం అనేది Jangaon జిల్లా Devaruppula మండలంలో ఉన్నటువంటి Kadavendi గ్రామానికి అయితే వచ్చినాం. సో Kadavendi గ్రామం అంటేనే మనకు గుర్తుకు రావాల్సింది జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారు. సో దొడ్డి కొమురయ్య గారి గురించి అయితే మనం పుస్తకాల్లో కానీ ఎక్కడైనా కానీ మనం చూస్తూ ఉంటాం. సో సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ చూస్తూ ఉంటాం. సో ఈరోజు ఏంటిదంటే ఆయన యొక్క వర్ధంతి. సో అతని యొక్క వర్ధంతి సందర్భంగా మనమైతే ఇక్కడికి విలేజ్కి అయితే రావడం జరిగింది. సో దొడ్డి కొమురయ్య అంటే రైతాంగ సాయుధ పోరాటంలో సో మొట్టమొదటి అమరవీరుడు అన్నమాట. సో ఎట్లా అంటే అప్పుడు ముసునూరు రామచంద్రారెడ్డి, సో ముసునూరు రామచంద్రారెడ్డి గుండాలచే సో అప్పుడు అతని తూటాకి బలై నేల మీద పడ్డటువంటి వేగు చుక్క. సో అతని విలేజ్కి అయితే వచ్చినాం మనం. సో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళతో అయితే మాట్లాడదాం. సో అన్న చెప్పండి, సో దొడ్డి కొమురయ్య గురించి మీరు ఏమని చెప్తారు?
దొడ్డి కొమురయ్య Kadavendi గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించి కమ్యూనిస్టు నాయకత్వంలో
పట్టుకోండి.
ప్రజలను ఉవ్వెత్తుగా ఆర్గనైజేషన్ చేసుకొని ఈ రైతాంగాన్ని మేల్కొల్పుతున్న సమయంలో విసునూరు దేశముఖ గుండాలు కడవెండికి వచ్చి దొరవారి గడిలో నుండి కాల్పులు జరిపి దొడ్డి మల్లయ్య మొదలు మొకార్లు పడంగానే కొమురయ్య పోయి ఆయన లేపుతున్న సమయంలో మళ్ళీ తూటా పేల్చే వారికి పొట్టలో పడి పొట్టల నుంచి ఆ పొట్టలో పడి మరణించాడు. అప్పుడు 1946 46 జూలై 4 తారీఖున Kadavendi గ్రామంలో మరణించాడు. ఆ అమరవీరుని ఆశయ సిద్ధి కోసం ఇక్కడ ఆశయ సిద్ధి కోసం ఉవ్వెత్తున లేచి ఆ విష్ణు దేశముకు కుమారుడైన బాబుదొర గారి ఎమ్మటిపడి అతన్ని హతమార్చే వరకు ఆశయ సిద్ధి కోసం పోరాడినటువంటి Kadavendi అమరవీరులు కామ్రేడ్ ఆ మంగళ లింగయ్య, కొండలరెడ్డి, మరి ఆ రామచ ఈయన అది మంగళ కొండయ్య, మరి సాకలి యాదగిరి వీళ్ళ నాయకత్వంలో ఇక్కడ ఉన్న భూస్వాములను మట్టి కరిపించి ఉవ్వెత్తున కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినట్టు వీరులు ఈ Kadavendi దళం తయారై ఈ బాబుదొర ఇసునూరు దొరకుమారుడైన చిన్న కుమారుడైన బాబుదొరను హతమార్చినటువంటి Kadavendi దళం, ఈ దళం నాయకత్వాన ఈ వరంగల్ జిల్లా వ్యాప్తంగా మా ఉవ్వెత్తున కమ్యూనిస్టు పార్టీ లేచి అప్పుడు 1952 ఎలక్షన్లో 52% సాధించినటువంటి ఓట్లలో సగభాగం గెలుచుకున్నటువంటి కమ్యూనిస్టులను ఏ రణదేవు, పుత్రబెల్ సుందరయ్య, ఈ మీలాంటి వాళ్ళు ఆ అమ్ముడు పోయి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకు రాజ్యాధికారం కట్టబెట్టిండ్రు.
దగ్గరికి రండి.
ఇవాళ ఎంతో మంది అమరవీరులై 4000 మంది అమరులైన తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. 47
1947.
1947 ఆగస్టు 15 తారీఖు మనకు స్వతంత్రం వచ్చింది. ఆ కాలం నుంచి దొడ్డి కొమురయ్య స్మారక సభ సంవత్సరానికి జూలై 4 తర్వాత జరుపుకున్నటువంటి సందర్భంలో Kadavendi గ్రామంలో కమ్యూనిస్టు పార్టీ అనేది ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయింది.
అప్పుడు స్వాతంత్రం వచ్చింది కానీ నిజాం పాలనా కాలంలో ఇక్కడ స్వాతంత్రం రాలే.
ఇక్కడ స్వాతంత్రం రాలే, దొరలకు
అవునవును, రజాకార్ల
స్వాతంత్రం వచ్చింది కానీ పేదోడికి మాత్రం స్వతంత్రం రాలేదు.
ఇక్కడ ఇప్పుడు కూడా దొల్ల రాజ్యం ఒక దొర ఓడిపోయి ఒక దొర గెలుస్తున్నాడే తప్ప, మొన్న మునుగోడు ఎలక్షన్లలో కాంగ్రెస్ టిఆర్ఎస్ పోటీ పడ్డ సమయంలో కూడా కమ్యూనిస్టులు టిఆర్ఎస్ కమ్ముడు పోయి టిఆర్ఎస్ని గెలిపించి ఇవాళ ఆ పార్లమెంటు సీట్ ఎక్కిచ్చిండ్రు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అయినా కూడా ప్రజల అకృత్యాలకు ప్రజల చేతులలో కొద్ది రోజుల సమయంలోనే టిఆర్ఎస్ మట్టి గరిచి నేలపాలైపోయింది. ఈనాడు మళ్ళా పేద ప్రజలంతా ఏకమమేకం అయ్యి ఆ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ముందుకు రావాలని, ఈ పోరాటాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.
ఓకే. మీ పేరేం పేరు?
మాట్లాడుతున్నా సోమయ్య కొమ్మగాళ్ళ.
సోమ. ఇంటి పేరు చెప్పండి.
కొమ్మగాళ్ళ సోమయ్య.
కొమ్మగల్ల సోమయ్య. ఓకే. దొడ్డి కొమరయ్యకి ఏమవుతారు మీరు?
మనం అన్నీ అవుతాడు గ్రామ
మనవాడైతే. ఓకే ఓకే. సో మీరు చెప్పండి.
Kadavendi గ్రామంలో దొడ్డి కొమురయ్య యాదగిరి
మీ పేరు? యాదగిరి. దొడ్డి కొమరయ్యకి ఏమవుతారు?
మా గ్రామస్తుడు.
మీ గ్రామస్తులు. ఓకే. ఒకటే మాట.
ఆనాటు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమురయ్య.
దగ్గరికి రండి.
దొడ్డి కొమురయ్య వారసత్వంతో Kadavendi గ్రామానికి చెందిన పైండ్ల యాదగిరి, జంపాల లింగయ్య, రేషపల్లి కొండయ్య, రామకృష్ణారెడ్డి, ఇంకో ఎంతోమంది కూడా ఇక్కడ సజీవదానమైన చరిత్ర కడవెండికి ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఎర్రంరెడ్డి కొండలరెడ్డి అదే తెలంగాణ సాయుధ పోరాటం స్ఫూర్తితోటి ఇంకెన్నో ఉద్యమాలు కూడా ఈ Kadavendi నుంచి చెలరేగినాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ ఇప్పుడు ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి అయితేంది, నల్ల ఆదిరెడ్డి, పైండ్ల వెంకటరమణ, పెద్ది సీను, పెద్ది యాదగిరి, దొడ్డి కొమురయ్య వారసత్వంతో తెలంగాణ రైతాంగ పోరాటంలో స్ఫూర్తితోటి ఎన్నో ఎన్నో ఉద్యమాలు కూడా జరిగినాయి.
శ్రీరామ్
ఆ చరిత్ర కడవెండికి ఒకటే ఉన్నది. ఏంది అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు అంటే కొమురయ్య కంటే ముందు కూడా సజీవ దాయన వాళ్ళ చరిత్ర కూడా కడవెండిలో ఉన్నది.
ఉమ్,
ఆ తర్వాత బందగి తర్వాత సాగ లైలమ్మ. కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు తూటాలకు బలి అయింది దొడ్డి కొమురయ్య.
ఉమ్.
ఆ దొడ్డి కొమురయ్య వారసత్వంతో కడవెండిలో ఒక చరిత్ర నిలిచిందని ప్రతి సంవత్సరం జూలై 4వ తారీఖున దొడ్డి కొమురయ్య వర్ధంతిని జరుపుకొని నివాళులర్పించడం జరుగుతుంది Kadavendi గ్రామంలో.
ఓకే. దాదా మీరు చెప్పండి.
నాకు దమ్మొస్తుంది, చెప్పలేను.
నమస్తే. మీరు చెప్పండి.
దొడ్డి ఆగే ఎరకపల్లి
పట్టుకోండి పట్టుకోండి చెప్పండి. నేను పట్టుకుంటాను. చెప్పండి చెప్పండి.
బాలే దొడ్డి ఆగే ఇంతటితోటి ఆ విష్ణు దోషం దేశముకు ఆగడాలు ఆగలేదు.
వస్తుందా? ఇటండి. చెప్పండి.
తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య Kadavendi గ్రామంలో నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక పేద రైతు. అదేవిధంగా అలాగే గొర్రెల కాపరి కూడా చేసుకొని ఉండేవాడు.
గొర్రెల కాపరి.
ఆ సందర్భంలో
అప్పుడు ఇక్కడ 2000 ఇళ్లలో 2000 జెండాలు, ఎర్ర జెండాలు ఎగిరినాయి అన్నారు, నిజమేనా? వస్తాను. అలాగే 1 లక్ష ఎకరాలు అంట, 1 లక్షల ఎకరాల భూములు సో దొరలు దోచుకున్నారు, నిజమేనా?
1946లో విసునూరు దేశముకు గుండాలైన దొడ్డి కొమురయ్యను కాల్చి చంపడం జరిగింది. ఆ సందర్భంలో ఆయన అమరుడయ్యాడు. ఆయన అమరత్వంలో ఆయనే ఆధ్వర్యంలో చాలామంది ఉద్యమాలు చేసారు. అందులో భాగంగా ఈ Kadavendi నుంచి వివిధ గ్రామాలలో కూడా దొర ఆగడాలు కూడా చాలా మందిని సజీవ దహనం కూడా చేశారు. ఆ సందర్భంగా చాలా ఉద్యమాలు జరిగినవి, భూ పోరాటాలు కూడా జరిగినవి. అందుకని ఈరోజు దొడ్డి కొమురయ్య సందర్భంగా
ఓకే, మాట్లాడతారా మీరు?
వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది.
అదే మీరు మాట్లాడతారా? ఒక 4 విషయాలు చెప్పండి అతని గురించి, 4 విషయాలు చెప్పండి.
రెండు ముచ్చట్లు చెప్పు అంతే. ఆయన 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 కాల్పులు జరిగినాయి, రెండు ముచ్చట్లు చెప్పు.
ఇట్లా దగ్గర ఓకేనా సార్? వస్తుందా? చెప్పండి.
Kadavendi గ్రామంలో దొరల పోరాటానికి ఇక్కడ కమ్యూనిస్టులు ఉద్యమాలు చేసి ఇక్కడి నుంచి కమ్యూనిస్టు వాళ్ళంతా ఏకమయ్యి దొరను తరిమి కొట్టడానికి సిద్ధపడ్డారు. దొరను తరిమి కొట్టే ముందు అది గడి ఇంట్లో పోలీసులు మెట్టబెట్టి ఈ ఇంట్లో వచ్చే రైతాంగ జులుసు తీసుకుంటూ వస్తే వాళ్ళని కాల్చారు. దొడ్డి మల్లయ్యని కాల్చారు మొదలు. దొడ్డి మల్లయ్యని కాల్చినాక వీళ్ళ అన్నకు మొగాలు పడ్డది.
దొడ్డి మల్లయ్య వీళ్ళ అన్న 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 కాదు. ఓకే.
మొగాలు పడ్డాక అయ్యో అన్న చచ్చిపోతే అని పోతే తమ్మునికి ఇక్కడ పొట్టల పడ్డది, తమకి పొట్టల పడ్డది. అప్పుడు ఉద్యమాలను కారం పొడి రాళ్ళు అందుకొని రోడ్డు మొదలు పెట్టారు. అప్పుడు ఇక్కడి నుంచి కాసర్ నారాయణ, నల్ల నరసింహ, కొండలరెడ్డి, బందగిరి, టానా ఒక లమణ టాను వీళ్ళంతా ఏకమై ఇసురు దొర గడి మీద దాడి చేశారు. దాడి చేస్తే అక్కడ ఒక సాకలైలమ్మ ఉన్నది. ఆమె నడుముకు కారం పొడి కట్టుకొని కొడవలు పట్టుకొని ఆమె ముందు వచ్చి ఉద్యమాల నుంచి అప్పటి నుంచి ఇక్కడి నుంచి దొరలు పారిపోయారు. ఈ దొరల భూమిని 100 ఎకరాల భూమి వెయ్యిల మంది బతాండ్రు, ఇలా వెయ్యిల మంది బతాండ్రు. ఇప్పుడు టిఆర్ఎస్లో ఎర్రబెల్లి దయాకర్ ఉండి వందల మంది బతికే సౌడూరు భూమిని 50 ఎకరాలు కొట్టాడు. అక్కడ రైతులు ఎవరు కొనేటోళ్ళు లేరా?
పెత్తనం మళ్ళీ చలామణి చేసుకోవాలనేది పెత్తనానికి మళ్ళీ వీళ్ళు ఈ ఎల్మల రాజ్యం అయింది, కేసీఆర్ రాజ్యం. అంత చెడ్డలంజ కొడుకు ఇవ్వలేడు అని చెప్తున్నాను నేను.
ఓకే.
అంత చెడ్డలంజ కొడుకు ఇవ్వలేడు.
Okay okay.
వాడు దళితునికి ఇంటికొక్క ఎకర భూమి ఇస్తానన్నాడు, ఎకరం భూమి ఇస్తానన్నాడు, లేనోనికి నౌకరిస్తానన్నాడు. ఎవరికి నౌకరిచ్చిండు?
ఎవరికి ఇవ్వలే,
ఎవరికి భూమి ఇచ్చిండు?
ఇవ్వలేదు.
వందల ఎకరాలు ఆయన బిడ్డ యాదగిరి గుట్ట కడుక్కొని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. పేదోళ్ళు లేరా? వాళ్ళకి ఏం తక్కువ ఉన్నది? పేదోడా వాడు, బలిసినోడా కేసీఆర్? చెప్పండి.
బలిసినోడే.
బలిసినోనికి ఎందుకు? ఇవాళ 20 దగ్గర 100 ఎకరాల భూమి ఉన్నది. మళ్ళీ సౌలులో 50 ఎకరాలు కొని పామాయిల్ పెట్టిండు. అక్కడ లేరా? అర్జునులు లేరా? శాలులు లేరా? ఎవరు లేరా కొనేటోళ్ళు? అట్లా ఉన్నది దొరల రాజ్యం.
అంటే అప్పుడు దొడ్డి కొమురయ్య ఉన్నప్పుడు మీరు ఉన్నారా?
దొడ్డి కొమురయ్య చచ్చిపోయినప్పుడు నేను 5 ఏళ్ళ పిల్లగాన్ని.
5 ఏళ్ళ పిల్లగాళ్ళు.
5 ఏళ్ళ పిల్లగాన్ని.
Okay okay.
చరిత్ర అది పెద్దగా చూడండి చెప్పాలంటే ఒకరికి రెండు చెప్పాలంటే సరైనది కాదు. విన్నావా? అది ఎంతవరకు.
ఓకే తాత, మీ పేరేం పేరు తాత?
నా పేరు సోమయ్య, పెద్ది సోమయ్య.
పెద్ది సోమయ్య. ఓకే.
ఆయన కుర్మ యాదవ్.